Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Dharmaram గ్రామంలో జరుగుతున్నటువంటి ఆరుపళ్ళ విభాగం అండి. ఈరోజు మూడవ రోజు ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి ఇవి. ఈ గిత్త పేరు గబ్బర్ సింగ్ అండి. ఈ గిత్త పేరు పాలబాబు.
పని కలిపింది కదా, పత్తిపాటి పని రోజు కలిపింది.